నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, జ్యేష్ఠ బహుళ పక్ష చవితి వచ్చేస్తోంది.
ఉమ్.
ఇరవై ఐదవ తారీఖు సంకష్టహర చతుర్థి, ఆ కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి అని చదవడం జరిగింది.
ఉమ్.
మరి సంకష్టహర చతుర్థి మనకి ఎప్పుడు చెప్పుకునే విధానమే.
ఉమ్.
అయితే మీరు ఎక్కడెక్కడ గ్రహస్థితిని కూడా వివరిస్తూ ఎట్లాంటి సమస్యలను అధిగమించవచ్చు అనేది కూడా చాలా అద్భుతంగా వివరిస్తూ ఉంటారు.
అవును అవును అవును.
మరి ఈ చవితిని ఎట్లా సరి ఎట్లా వినియోగించుకోవచ్చు?
ఈ సంకష్టహర చతుర్థి చేయడం వల్ల మొట్టమొదటిగా మీకు జరిగేది ఏమిటి అంటే మోసం నుంచి బయటపడతారు, పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏమిటంటే ఎప్పుడూ కూడా నేనంటే నేను చాలామంది గణపతి యొక్క ఉపాసన చేసే వాళ్ళని చూశాను కదా, వాళ్ళకి నేను అంటే కొంచెం బాగా ఉపాసన చేసే వాళ్ళని అడిగితే మాకు ఏదో ఒక సంకేతం రూపంలో మీకు ఈ ఆటంకం కలగబోతుందని ఆయన చెప్పడం మేము చూసామండి అంటుంటారు.
ఇంట్యూషన్ అలా పనిచేసేస్తుంది.
ఇంట్యూషన్ అట్లా పనిచేస్తాం చిన్న రూపంలో. అంటే ఎలాగా అంటే నేను మీకు కొన్ని చెప్తాను ఉదాహరణలు చెప్పి తర్వాత వెళ్దాం.
చెప్పండి సార్. అవును.
ఒక పుష్పం పెట్టాం గణపతి దగ్గర, అది ఏదైనా మంచి జరుగుతుందంటే గణపతి నుంచి ఒక పుష్పం పడ్డం చూసారట వాళ్ళు.
వా వా
అలాగే ఇంకొంతమంది చెప్పడం ఏంటంటే మాకు ఏదైనా ఆటంకం కలిగినప్పుడు గణపతికి సెవెన్ నెంబర్కి లింక్ ఉంటుంది. సెవెన్ నెంబర్, సెవెన్ అంటే కేతు, కేతువుకి అధిష్టాన దేవత గణపతి కదా. సెవెన్ అనేది మాకు కంటిన్యూస్గా కనబడింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే ఏడో సమయం ఏడవడము, లేకపోతే ఏడో నెంబర్ ఎక్కడో కనబడ్డము, కారు మీద వెళ్తూ ఉంటే అన్ని సెవెన్స్ కనబడ్డము,
యా,
ఇట్లా జరగడం ఏమిటిది ఇట్లా అవుతుంది అని అనుకొని ఒక్కసారి మళ్ళీ దాన్ని కన్ఫర్మేషన్ చేసుకుంటే అయ్యో మనం వెళ్తుంది రాంగ్ అనే విషయం తెలియడం.
ఇప్పుడు వచ్చేది ట్వంటీ ఫిఫ్త్ కలిపితే ఏడే
ఏడు చూసారా ఎంత
సెవెన్. అలాగా ఇంట్యూషన్ పవర్ ఎక్కువ ఉంటుంది సెవెన్ కని కూడా వింటూ ఉంటాం.
ఉంటుంది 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 ఉంటుంది. అయితే ఒకటి సెవెన్ కాకుండా టూతో కనెక్ట్ అయితే ఉంటుంది, టూతో కనెక్ట్ అయితే ఉంటుంది.
టూతో ఎట్లా సార్?
అలాగే జన్మజాతకంలో కూడా చంద్రకేతు కని connectivity is also one of the intuition yoga.
ఓ
చంద్రుడు అంటే మనస్సు, కేతు అనేటువంటి చిత్ర చిత్ర విచిత్ర గ్రహం, మ్యాజికల్ ప్లానెట్ అంటారు దాన్ని. అంటే అది ఎట్లాంటి మ్యాజిక్ చేస్తుందో చెప్పలేమంటారు దాన్ని. అందుకని ఈ కేతువు గనక కనెక్ట్ అయితే చంద్రుడికి మనసుకి చిత్రంగా ఉండేదంతా మీకు కనబడుతూ ఉంటుంది. మీకు ముందు ఫ్యూచర్ కనబడడం అదంత ఈజీ కాదు, కానీ ఫ్యూచర్ కనబడుతూ ఉంటుంది.
అమ్మ బాబు,
రైట్.
అది
సో ఇండికేషన్స్ అయితే ఉంటాయి గణపతి ఉపాసన అనేది చేస్తే.
ఉంటాయి. గణపతి ఉపాసన చేస్తే, ఎందుకంటే కలౌ చండీ వినాయక అంటూ ఉంటారు కదా, అంటే తొందరగా స్పందించేటువంటి దేవతా స్వరూపాలలో Ganapati one of the Ganapati.
Correct. Right.
రెండవది ఏమిటంటే మీకు ఆటంకం రాదని కాదు గణపతిని చేసుకుంటే, ఆటంకం వచ్చినా ఎలా అధిగమించాలనేటువంటి యో బలం పెరుగుతుంది మీకు. ఆటంకాన్ని కూడా చాలా ఈజీగా తీసుకోగలుగుతారు, చాలా సిల్లి, చాలా చాలా ఈజీగా తీసుకోగలుగుతారు.
రైట్. అదే
ఇది చాలా చిన్న సిల్లి విషయం ఇది అంటారు.
అది చాలా
గణపతి ఉపాసన చేసిన వాళ్ళు నేను చాలామంది చూశాను కదా, ఆ ఇది చాలా సిల్లి విషయం, ఇది పెద్ద విషయం కాదు, ఇది పెద్ద విషయం కాదు.
సూపర్ సార్, అలా ఉండడమే అద్భుతం సార్ అసలు.
ఎందుకంటే అందరికీ ఆటంకాలు వస్తాయి, అందరికీ చిన్న జాబ్ చేసే వ్యక్తి నుంచి పెద్ద మిలియనీర్కి కూడా అందరికీ ఆటంకాలు వస్తాయి. ఆటంకం రాని వ్యక్తే ఉండడు అసలు భూమి మీద. కానీ వచ్చిన ఆటంకాన్ని ఇది చాలా చిన్న విషయం, నేను దీంతో ఆడుకుంటాను ఆటంకంతో అనుకునేటువంటి బలాన్ని గణపతి ఇస్తాడు.
రైట్.
అయితే ఈసారి వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి సంకష్టము హరించేవాడు, సంకష్టహర అంటే కదా ఎటువంటి సంకష్టాలని హరిస్తాడు అంటే ఈసారి వచ్చేటువంటిది మోసపోతున్నారు, మీ జన్మజాతకంలో మోసపోయే యోగం ఉంది, దాని గోచారము దశ కూడా ఇప్పుడు అనుకూలిస్తుంది. అలాంటప్పుడు ఈసారి చేసే సంకష్టహర చతుర్థి మోసాన్ని అరికడుతుంది, రాకుండా చేస్తాడు గణపతి చూసుకుంటాడు. రెండవది జలగండాలు ఉన్నాయి, వాటర్ ప్లేసెస్కి వెళ్ళి పడిపోతుంటారు కదా, అటువంటి వాటి అలాంటిది ఏదైనా గండమున్నా కూడా తీసేయడం జరుగుతుంది. మూడోది ఏంటంటే కొంతమందికి చూడండి మానసిక సమస్యలు ఉంటాయి, కొంతమందికి మానసికంగా ఎదగకపోవడం, చిన్నపిల్లల్లో వస్తూ ఆటిజమ్స్ లాంటివి అంటూ ఉంటారు. అలాంటి ఆటిజమ్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ సంకష్టహర చతుర్థి వాళ్ళ చేత చేయిస్తే కనుక దానికి సంబంధించినటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటూ వాళ్ళు బాధపడుతున్నారో ఆ యొక్క బాధ అనేటువంటిది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇవి మెయిన్గా.
ఓకే.
అదేవిధంగా మరికొంతమందికి అంటే శనిని దాటి చంద్రుడు వెళ్ళాలి, మకరంలో చంద్రుడు ఉన్నాడు, కుంభంలో శని ఉన్నాడు. ఇప్పుడున్న సంకష్టహర చతుర్థి ఇరవై ఐదో తేదీ వచ్చేటువంటి రోజు కనుక చూసుకుంటే తల్లిగారికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కొంతమంది ఇళ్లలో మదర్కి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. పిల్లవాడికి ఎలా ఉంటుందంటే ఏదో ఒకటి చేసి తగ్గించేసుకుంటే బాగుండు అంటే తల్లి మీద ఉండే ప్రేమ అది.
చెయ్య ప్రేమ అది.
ఈసారి చేసుకునే సంకష్టహర చతుర్థి తల్లికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా తగ్గించేటువంటి యోగం ఇస్తాడు గణపతి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. ఏం చేయమంటారు సార్ మరి? అయితే ఇది సాయంత్రం మాటలు చేసుకునేటటువంటి పూజ
సాయంత్రం పూర్తి చేసుకోవాలి. అయితే ఆ రోజు ప్రత్యేకంగా ఎప్పుడైనా సరే తర్పణ ప్రియుడు అంటూ ఉంటారు గణపతి. తర్పణం ఖచ్చితంగా చేయాలి. గుంజీలు
తీయాలి.
పూజ అంతా అయిపోయిన తర్వాత గుంజీలు కంపల్సరీ ఇట్లా ఇది ఇట్లా పట్టుకొని చేయడము. అండ్ అది గణపతికి ఇష్టం అట అలా అలా అంటే కనుక
ఇష్టం. అండ్ మూలాధారం కూడా యాక్టివేట్ అవుతుంది అనేది చెప్తుంటారు గుంజిళ్ళు తీస్తే.
యాక్టివేషన్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ యాక్టివేషన్ అవుతుంది.
Right sir.
And గరికతో పూజ చేయడం మాత్రం కంపల్సరీ చేయాలి.
రైట్.
ఎందుకు అంటే గరికకు ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే మీరు ఏదైతే గరికతో పూజ చేస్తే వచ్చే ఫలితం చెప్తాను చూడండి. ఇంకా నా లైఫ్ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇక్కడ మళ్ళీ నేను ముందుకు వెళ్ళలేను అని ప్రపంచం మొత్తం అన్నా సరే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు గరికతో పూజ చేస్తే.
గడ్డితో అసలు స్వామి ఎంత సులభుడండి, అసలు గడ్డి
అంటే దానికి ఉండే ఇదేమిటంటే గరిక చూడండి ఇట్లా ఇట్లా పెరుగుతుంది, మళ్ళీ ముందుకు వెళ్తుంది, మళ్ళీ నాటుకుంటుంది, మళ్ళీ పెరుగుతుంది.
శక్తి.
అది ఎలా అంటే ఒక కుడతారు చూసారా, ఒక డ్రెస్ కుట్టినప్పుడు అది ఎలా అయితే అంటే ఏమిటంటే పెరిగింది కానీ ఇంకో స్టెప్ వేసుకుంది మళ్ళీ. అంటే నువ్వు ఎక్కడ తెంపేసినా కూడా దాని దాని యొక్క ఇది ఉంటుంది, ఎక్కడ పోదు.
మళ్ళీ పెరగలదు, అస్తిత్వాన్ని కోల్పోదు.
అస్తిత్వాన్ని ఎలా అయితే అది కోల్పోదో మన జీవితంలో మనం కూడా అస్తిత్వాన్ని కోల్పోకుండా ఉండేటువంటి యోగం మనకి గణపతి కల్పిస్తాడు.
అద్భుతం సార్. అయితే ఆ రోజు చెప్పండి సార్.
అన్ అందులోని ఎవరి జన్మ జాత చక్రంలో అయినా కేతుగ్రహం బాగాలేదనుకోండి, కేతుగ్రహం ఏమవుతుందంటే సమ్ టైమ్స్ శుక్రుడితోనో శనితోనో కలిసి ఉన్నప్పుడు, ముఖ్యంగా శుక్రగ్రహంతో కలిసినప్పుడు ధన ధన సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ వస్తూ ఉంటాయి వాళ్ళకి.
ఓకే,
అలాంటి వారు లక్ష్మీ గణపతి అష్టోత్తరం గనక చదువుకున్నట్లయితే ఈ సంకష్టహర చతుర్థి నాడు ఖచ్చితంగా ఆ దోషం అనేటువంటి తగ్గుతుంది.
రైట్. అయితే ఆ రోజు రాత్రి పదింటికి చంద్రోదయం అవుతుంది సార్. ఉపవాసం ఉన్న వాళ్ళు మరి చంద్రోదయం అయిన తర్వాతే ఆయనను చూసే మరి ఉపవాసం అది విడవాలా, మరి పూజ ముందు చేసుకోవచ్చా, ఇట్లాంటి డౌట్స్ వస్తాయి.
ఒకటి ఏంటంటే అమ్మ, ఏకాదశికి మాత్రమే ఉపవాసం చెప్పారు కానీ వేరే సమయాల్లో మీరు ఉపవాసం ఉపవసించి పూజలు చేయాల్సిన అవసరం లేదు. చక్కగా పండో లైట్గా తినాలి, కాకపోతే నిద్ర వస్తుంది కాకపోతే పలహారం ఏదైనా లైట్గా తిని చేసుకోవచ్చు, తప్పేం కాదు.
పలహారం.
అదేమి నియమం కంపల్సరీ మీరు ఉపవాసం ఉండాలని లేదు ఎక్కడా కూడా.
రైట్, అద్భుతం. అయితే ఒక్క నామం స్వామికి ప్రీతికరమైనటువంటి నామం. ఇప్పుడు ఈ పూజ ఒకవేళ మిస్ అయ్యామండి, లేకపోతే చేయలేకపోతున్నాము, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి, మరి మిస్ అయ్యాము, స్వామిని ఏ నామంతో కొలవచ్చు? పూజ చేయలేను అంటే పీరియడ్స్ లో ఉండి మిస్ అవ్వటం కాదు నా ఉద్దేశము, నామం చేసుకుంటూ కూడా స్వామి అనుగ్రహం పొందచ్చా అంటే ఏం చెప్తారు సార్?
మీరు గణపతి యొక్క అనుగ్రహం బాగా రావాలి అంటే మాత్రం నేను చెప్పేది ఒకటే, వస్త్రము పర్టికులర్గా ఎరుపు రంగు కానీ గ్రీన్ కలర్ వస్త్రం కానీ కట్టుకొని అదే రోజు ప్రత్యేకంగా వీలైతే పచ్చలు ఉండేటువంటి దీంతో జపమాల, పచ్చలు కానీ పచ్చలతో ఉంటాయి, పచ్చలు కెంపులతో కూడా ఉంటాయి జపమాలలు రకరకాల.
పచ్చలతో ఉంటాయా?
అయితే అవి మనం ధరించే అంత కాస్ట్లీ కాకుండా తక్కువ ఉంటాయి, తక్కువ దాంతో దొరుకుతాయి. దాంతో కనుక పట్టుకొని ఓం లక్ష్మీ గణపతియే నమః, ఇది కొన్ని పురాణాలు చెప్పినటువంటి మంత్రం ఇది. ఓం లక్ష్మీ గణాధిపతయే నమః లేదా ఓం మహాలక్ష్మీ గణాధిపతయే నమః అనుకున్నా సరే సరిపోతుంది,
రైట్. ఈ నామం అయినా చేసుకుని ఖచ్చితంగా స్వామి అనుగ్రహాన్ని, అంటే మోసపోయేటటువంటి పరిస్థితుల నుంచి, మానసిక పరిస్థితుల నుంచి చాలా ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా వీటి నుంచి చెప్పండి బాబా చాలా ఉన్నాయి, అయితే చాలా స్పెషల్ గానే వస్తుంది కాబట్టి అందరూ చేసుకుని గణపతి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
బయటపడతారు. యా, చాలా ఉన్నాయి ఇందులో. యా యా
నమస్తే.
శ్రీమాత్రే నమః.